అలాగే మనందరికీ సన్మార్గదర్శి డాక్టర్ రామ్మోహన్ రావు సార్ వారికి, రామ సూర్యప్రకాశరావు గారికి, రాజ్ కుమార్ సుబేదార్ సార్ వారికి, సంగీత విద్వాంసులు సీతారామచంద్రమూర్తి గారికి, అంచెలంచెలుగా ఎదిగినటువంటి అద్భుతమైన కళాకారులు శ్రీ స్నేహమయి గారికి, అలాగే అందరి తలలో నాలుకలా ఉంటున్నటువంటి చిరంజీవాచార్యుల వారికి, హరికథ మహానుభావులు, వారందరికీ హృదయపూర్వకమైన స్వాగతం పలుకుతున్నాను.
Shabbir ये क्या ये क्या ये क्या? Live
నిజానికి ఈ సమావేశము బాధాకరమైనది, బరువులో కూడినటువంటి సమావేశంలో మాట్లాడుకునే రసవత్తరమైన మాటలు, నగ్న సత్యాలైన మాటలు సమావేశానికి పూర్వమే మనం మాట్లాడుకున్నాం. ఇది సత్యం. ఇది ఫార్మాలిటీగా జరుగుతున్న సభ. రంగస్థలం లోపల సాంఘిక నాటకాలు, చారిత్రక నాటకాలు, జానపదాలు ఇట్లా ఎన్ని ప్రక్రియలు ఉన్నప్పటికీ సినిమాల్లో పౌరాణికం వేయాలంటే ఒకే ఒక్క ఎన్టీఆర్, నిజామాబాద్లో రంగస్థలం వేయాలి అంటే ఒకే ఒక్క టీం. వీళ్ళంతా మహానుభావులు, వీళ్ళు చేసినటువంటి కృషి. వీ వీరందరి లోపల ఒక జెండాలాగా నిలిచినటువంటి వ్యక్తి అప్పారావు గారు. వారి ఆకస్మిక మృతి మన మనందరికీ నిజానికి మనందరికీ కాదు, నేను ఇంతకుముందు ప్రెస్ రిపోర్ట్ రాసుకుంటూ ఉన్నప్పుడు ఒక వాక్యం వచ్చింది, ఒక్క నిజామాబాద్కే కాదు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు తీరని లోటుగా నేను భావిస్తున్నాను. అటువంటి మహానుభావుడు అప్పారావు సార్. ఆత్రేయ గారు మూల మనుషులు అంటాడు, పోయినోళ్ళందరూ మంచోళ్ళే అని. కాదు, మంచోళ్ళు కొందరు పోతుంటారు. అది అది ఇంకా విషాదకరమైన విషయం. ఆయన ఆ వ్యాధితో చాలా అవస్థపడ్డాడు, చాలా కుంచించుకుపోయిండు, చాలా కష్టపడ్డాడు. కానీ ఆ విధంగా తీసుకొని తీసుకుపోవడం బాధ అనిపించినప్పటికీ కూడా ఒకసారి మాత్రం ఒక మూడు రోజుల ముందు నాకు ఫోన్ చేసిండు, నేను పదమూడు నాడు ఎన్నికలకు నిజామాబాద్ వస్తున్నా, ఇద్దరం ఒకనాడు కలుద్దామని చెప్పాను. ఎన్నికలకు వచ్చిండు. ఎన్నికలకు తెల్లారి నాకు ఫోన్ చేసిండు, నేను ఇప్పుడు ఫ్రీ ఉన్నాను, ఒకసారి వస్తావా అని చెప్పాను. నేను అప్పుడు మనోరమ హాస్పిటల్లో నేను నాకు వాంతులు అవి జరుగుతుంది, ప్రాబ్లం ఉంది, నేను రాలేను సార్, నాకు ఇట్లా ఉన్నది అన్నాను. సరే నువ్వు కొంచెం కోలుకున్న తర్వాత రా అని చెప్పి అని పెట్టేసిండు. ఆయన ఏ రోజు ఎవరిని ఎక్కడికి రమ్మని కానీ ఇది చెప్పమని కానీ ఒత్తిడి చేసినటువంటి వ్యక్తి కాదు, మెత్తని మనసు. అటువంటి మహానుభావుడు పోవడము మనందరికీ బాధాకరమైన విషయము. ఈనాటి కార్యక్రమానికి నిర్వాహకులుగా శ్రీపాద కుమార్ శర్మ గారు సభాధ్యక్షత వహించవలసిందిగా డాక్టర్ రామ్మోహన్ రావు గారిని ఆహ్వానిస్తున్నాను. కార్యక్రమాన్ని డాక్టర్ గారు మీరు నిర్వహించవలసిందిగా మీకు మరీ మరీగా కోరుతున్నాను. కార్యక్రమాన్ని మీరు సారథ్యం వహించారు. ముందుగా రెండు రెండు నిమిషాలు మౌనం పాటిస్తాను.
అందరికీ శిరస్సు వంచి శుభాకాంక్షలు.
మరణం బాధాకరం అయినప్పటికీ చేయగలుగుతామో ఆలోచించాలి. నా ఉద్దేశంలో మనం అందరం కలిసి ఒక పౌరాణిక సీన్ ఒకటి వేయిస్తే అది బహుశా ఆయనకి అర్పించవచ్చేమో అని ఉద్దేశం.
అంటే వారొక్కరే
ఒక పౌరాణిక మన రాజశేఖర రాయబారం వేసి చేసి వారికి అర్పిస్తే అది అందంగా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఎనీవే, అంటే అది చిన్న విషయం కాదు, పెద్ద విషయం కాబట్టి ఆలోచించుకోవచ్చు. మళ్ళీ వారి మరణానికి మనం ఒక నిమిషం పాటు మౌనం పాటించి.
సార్ బంద్ చేయాలా సార్?
మీరు మాట్లాడండి.